అందరికీ నమస్కారం. Epic Storylines కి స్వాగతం. భేతాళ కథలలోని 9వ కథ అసలు తండ్రి ఎవరు? జయంతి నగరంలో తిలోత్తమ అను పేరు కల ఒక స్త్రీ ఉండేది. ఆమెకు బాల్యమందే వివాహం జరిగింది. మీ అందరికీ తెలుసు కదా, పూర్వకాలంలో చిన్నప్పుడే పెళ్లి చేసేసేవారు ఆడపిల్లలకి. కానీ భర్త వలన ఎటువంటి సంసార సుఖము అనుభవించకుండానే ఆమెకు వైధవ్యం ప్రాప్తించింది. అంటే భర్త చనిపోయాడని. బాల్య వివాహాల వలన కలిగే అనేక నష్టాల్లో ఇదొకటని కూడా మనం గుర్తుంచుకోవాలి. వితంతువుకు అన్ని ఆంక్షలే. అలా మొదలుపెట్టాడు బేతాళుడు ఈ కథని. విక్రమార్కుడు తల మీదున్న శవాన్ని గట్టిగా పట్టుకొని వినసాగాడు. వైధవ్యం అంటే వచ్చింది గాని ఆమెకు వృద్ధాప్యం రాలేదు కదా, యవ్వనంలో ఉంది. అందగత్తె, కోరికలు ఊరికే పోవు మరి. అందుచేత తిలోత్తమ విధవైన ఒక మగవానికి మనసిచ్చి అతనితో రహస్యంగా సుఖభోగాలను అనుభవిస్తూ ఉండేది. ప్రకృతికి స్త్రీ అనే తప్ప ఆమె విధవ సధవ అనే తారతమ్యం ఉండదు కదా. ఆమె గర్భవతి అయింది. భర్తలేని స్త్రీ గర్భవతి అయితే ఆక్షేపణ కనుక తన రహస్యం బయటకు పొక్కకుండా ఆమె ఎక్కడికో పోయి బిడ్డ కలిగాక తన ఊరికి తిరిగి వస్తూ మధ్యతోవలో ఆ మగబిడ్డను వదిలేసి వచ్చింది. ఆ బిడ్డ ఒక శ్రీమంతుడి కంట పడ్డాడు. అతనికి సంతానం లేదు. అందుచేత ఆ మగపిల్లవాడిని తన ఇంటికి తీసుకుపోయి దత్తత చేసుకొని ఆ అబ్బాయిని పెంచి పెద్ద చేసి తన ఆస్తులన్నింటినీ రాసి ఇచ్చాడు. ఆ కుర్రవాడికి తను పెంపుడు తండ్రనే తెలియదు. కొంతకాలానికి అతను మరణించాడు. కొడుకు తండ్రికి చేయవలసిన అపరకర్మలు అన్నీ చేశాడు. పిండి ప్రదానాలు తర్పణలు వదులుతుంటే పితృలోకం నుంచి అతని ముందు మూడు చేతులు చాచబడ్డాయి. మొదటి చేయి తిలోత్తమను వివాహం చేసుకున్న వాడిది. రెండవ చేయి తిలోత్తమకు గర్భం ప్రసాదించిన రహస్యప్రియుడిది. మూడో చేయి అతనిని దత్తత చేసుకున్న, పెంచి పెద్ద చేసిన, ఆస్తిపాస్తులిచ్చిన పెంపుడు తండ్రిది. రాజా, ఇప్పుడు ఆ కుమారుడు ఆ ముగ్గురు చేతులలోనూ ఎవరి చేతిలో పిండం ఉంచాలో, తర్పణం వదలాలో చెప్పు అన్నాడు బేతాళుడు. ఒక్క నిమిషమైనా ఆలోచించలేదు విక్రమార్కుడు. పిండ ప్రదానాలు సంబంధించినవి కనుక ఈ సమస్యని హిందూ ధర్మశాస్త్రాలను అనుసరించి పరిష్కరించడమే యుక్తం. తిలోత్తమ విధవ అయినదే తప్ప భర్త నుండి విడాకులు పొందలేదు కనుక ఆమెను పెళ్లి చేసుకున్నవాడే భర్త. ఆమె రహస్యంగా ప్రియుడితో సంబంధం ఏర్పరచుకుందే తప్ప అతన్ని వివాహం చేసుకోలేదు కనుక ఆ పిల్లవాడి జన్మకు కారకుడైన అతను ఆ పిల్లవాడికి తండ్రి కాజాలడు. వివాహమాడిన భర్తదే సంతానం అవుతుంది. అయితే దత్తత వలన కన్నతండ్రికి పుత్రుని వలన పొందే ఉత్తర క్రియాధికారాలు పోతాయి. అతను వాటిని వదులుకునే దత్తత ఇవ్వాలి. దత్తత తీసుకున్న తండ్రికే పుత్రుడి నుంచి ఉత్తర క్రియలను అందుకునే అధికారం సంక్రమిస్తుంది. కనుక అతని దత్తత తండ్రి యందే పిండ ప్రదానము తర్పణము చేయడం సముచితము, ధర్మసమ్మతము అని తీర్మానించాడు విక్రమాదిత్యుడు. సెహబాష్ అంటూనే అంతర్ధానమయ్యాడు మన బేతాళుడు.